ఇప్పుడు క్రీడా వార్తల సమాహారాన్ని చూద్దాం.
ప్యారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో పాల్గొనబోయే భారత పురుషుల హాకీ జట్టును బుధవారం ప్రకటించారు. విశ్వ క్రీడల్లో ఆడబోయే పదహారు మంది సభ్యులతో కూడిన జట్టు వివరాలను వెల్లడించారు. డ్రాగ్ ఫ్లికర్ హార్మన్ప్రీత్ సింగ్ కెప్టెన్గా వ్యవహరించనుండగా మిడ్ఫీల్డర్ హార్దిక్ సింగ్ను అతడికి డిప్యూటీగా ఎంపిక చేశారు. ఇక ఈ జట్టులో ఐదుగురు కొత్త ఆటగాళ్లకు తొలిసారిగా చోటు దక్కింది. అయితే గ్రూప్ బిలో defending champion Belgium, Australia, Argentina, New Zealand, Ireland జట్లతో భారత్ ఆడుతుంది. గ్రూప్ ఏలో Netherlands, Germany, Britain, Spain, France, దక్షిణాఫ్రికా జట్లున్నాయి. Goal keeper Sreejesh, midfielder Manpreet Singh వరుసగా నాలుగో ఒలింపిక్స్ ఆడనున్నారు. వరల్డ్ ర్యాంకింగ్ ఆధారంగా భారత పురుషుల, మహిళల ఆర్చరీ జట్లు ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించాయి. క్వాలిఫైయింగ్ టోర్నీల ద్వారా ఇప్పటికే ఒలింపిక్ బెర్త్లు దక్కించుకున్న పది జట్లను మినహాయించి వరల్డ్ ర్యాంకింగ్స్లో రెండు అత్యుత్తమ జట్లకు మిగిలిన రెండు బెర్త్లను కేటాయించారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగులో పెను సంచలనం నమోదైంది. ఈ మెగా టోర్నీలో భాగంగా సూపర్ ఎయిట్ మ్యాచ్లో పటిష్ట ఆస్ట్రేలియాను ఆఫ్ఘనిస్తాన్ చిత్తు చేసింది. కింగ్స్టన్ వేదికగా జరిగిన మ్యాచ్లో ఆసీస్పై ఇరవై ఒక్క పరుగుల తేడాతో ఆఫ్ఘనిస్తాన్ ఘన విజయం సాధించింది. నూట యాభై పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆస్ట్రేలియా ఆఫ్ఘనిస్తాన్ బౌలర్ల ధాటికి నూట ఇరవై ఏడు పరుగులకే కుప్పకూలింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగులో ఆఫ్ఘనిస్తాన్ మరో సంచలన విజయం సాధించింది. సెమీస్కు చేరాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో ఆఫ్ఘన్ ఆటగాళ్లు అద్భుత పోరాటం చేసి స్వల్ప లక్ష్యాన్ని కాపాడుకుని విజయం సాధించారు. టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట పదిహేను పరుగులు చేసింది. అనంతరం స్వల్ప లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి దిగింది బంగ్లాదేశ్. అయితే లక్ష్య ఛేదనలో పలుమార్లు వర్షం అంతరాయం కలిగించడంతో డక్వర్త్ లూయిస్ పద్ధతిన బంగ్లా లక్ష్యాన్ని పంతొమ్మిది ఓవర్లలో నూట పద్నాలుగు పరుగులకు కుదించారు. ఆఫ్ఘన్ బౌలర్ల ధాటికి బంగ్లాదేశ్ పదిహేడు పాయింట్ ఐదు ఓవర్లలో నూట ఐదు పరుగులకే ఆలౌట్ అయింది. ఫలితంగా ఆఫ్ఘనిస్తాన్ ఎనిమిది పరుగుల తేడాతో విజయం సాధించి సెమీఫైనల్కు దూసుకెళ్లింది.
రెండు వేల ఇరవై మూడు టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్, రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచకప్ ఫైనల్ ఓటములకు రోహిత్ సేన బదులు తీర్చుకుంది. కీలక మ్యాచ్లో ఆసీస్ను మట్టి కరిపించి టీ ట్వంటీ ప్రపంచకప్ సెమీస్ ఆశలకు గండి కొట్టింది. హోరాహోరీగా సాగిన ఈ మ్యాచ్లో టీమిండియా ఇరవై నాలుగు పరుగుల తేడాతో విజయం సాధించింది. భారత జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల ఐదు పరుగులు చేసింది. రోహిత్ శర్మ తొంభై రెండు పరుగులతో త్రుటిలో సెంచరీని మిస్ చేసుకున్నాడు. రెండు వందల ఆరు పరుగుల భారీ ఛేదనలో ఆసీస్ ధీటుగానే బదులిచ్చింది. వార్నర్ నిరాశపరిచిన ట్రావిస్ హెడ్, మిచ్ మార్ష్ జోడీ భారత బౌలర్లను ధీటుగా ఎదుర్కొన్నారు. పవర్ ప్లే ముగిసేసరికి వికెట్ నష్టపోయి అరవై ఐదు పరుగులు చేసిన ఆసీస్ పది ఓవర్లు ముగిసేసరికి ఏకంగా తొంభై తొమ్మిది పరుగులు చేసింది. దీంతో మ్యాచ్ చేజారినట్లే అనిపించింది. ఆ సమయంలో కుల్దీప్ మాయ చేశాడు. మిచెల్ మార్ష్ మ్యాక్స్వెల్ను పెవిలియన్కు చేర్చాడు. దీంతో మ్యాచ్ టీమిండియా చేతుల్లోకొచ్చింది. ఓవైపు వికెట్లు పడుతున్నా హెడ్ తన పోరాటాన్ని ఆపలేదు. వీలు చిక్కినప్పుడల్లా బౌండరీలు సాధిస్తూనే వచ్చాడు. చివరకు లక్ష్య ఛేదనలో కంగారులు నూట ఎనభై ఒక్క పరుగుల వద్ద నిలిచిపోయారు. దీంతో టీమిండియా ఇరవై నాలుగు పరుగుల తేడాతో విజయం సాధించింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు తొలి సెమీఫైనల్లో సౌత్ ఆఫ్రికా చేతిలో ఆఫ్ఘనిస్తాన్ చిత్తుగా ఓడింది. ట్రినిడాడ్ వేదికగా గురువారం జరిగిన మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా తొమ్మిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. తద్వారా తొలిసారి వరల్డ్ కప్ టోర్నీల్లో ఫైనల్కు చేరింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ఆఫ్ఘనిస్తాన్ తొలుత బ్యాటింగ్ చేసి యాభై ఆరు పరుగులకే కుప్పకూలింది. సఫారీ బౌలర్లు విరుచుకుపడటంతో ఆఫ్ఘన్ ఇన్నింగ్స్ పేకమేడలా కూలింది. అనంతరం స్వల్ప లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికా కేవలం ఎనిమిది పాయింట్ ఐదు ఓవర్లలోనే వికెట్ నష్టపోయి విజయ తీరాలకు చేరింది. డికాక్ ఐదు పరుగులు చేసి ఫజ్లక్ ఫారూకీ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ కాగా రిజా హెండ్రిక్స్ ఇరవై తొమ్మిది పరుగులు, మార్క్రమ్ ఇరవై మూడు పరుగులతో సౌత్ ఆఫ్రికాను గెలుపు తీరాలు దాటించారు.